బుల్లితెర నటుడు నిరుపం పరిటాల మంజుల దంపతుల పెద్ద కుమారుడు అక్షజ్ ఓంకార్కి ధోతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిరుపం పరిటాల డాక్టర్ బాబుగా అందరికీ సుపరిచితమే. నిరుపం పరిటాల తండ్రి కూడా యాక్టర్ కావడంతో, యాక్టింగ్ అంటే ఇష్టం ఉండడంతో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు నిరుపం పరిటాల. నిరుపం పరిటాల, మంజుల ఇద్దరు కలిసి ఒకే సీరియల్లో నటించడం, తర్వాత వీరిద్దరూ ప్రేమలో పడటం, వివాహ బంధంలోనికి అడుగు పెట్టడం జరిగింది. ఈ దంపతులు రీసెంట్గానే గృహప్రవేశ వేడుక కూడా ఘనంగా నిర్వహించారు. పెద్ద కొడుకు అక్షజ్ ఓంకార్ ధోతి ఫంక్షన్ని గ్రాండ్గా నిర్వహించారు. ఆ ఫోటోలను మీరు కూడా చూసేయండి.